KSKTV news కి స్వాగతం. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మండల వ్యాప్తంగా సజావుగా పెన్షన్ల పంపిణీ. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలో మరియు మండల వ్యాప్తంగా సజావుగా పెన్షన్ల పంపిణీ సాగింది. ముందుగా తెల్లవారుజాము నుంచి సచివాలయ సిబ్బంది పెన్షన్దారుల నివాసానికి వెళ్లి పెన్షన్ను పంపిణీ చేశారు. ఈ పెన్షన్ల కార్యక్రమంలో గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, యువ నాయకుడు గుమ్మనూరు ఈశ్వర్, ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ ఆదేశాల మేరకు టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎం.కె చౌదరి, చికెన్ సీనా, లాయర్ సోమశేఖర్ మున్సిపాలిటీ పరిధిలోని తమ వార్డుల్లో టీడీపీ నాయకులతో కలిసి పెన్షన్ కార్యక్రమంలో పాల్గొని పెన్షన్ పంపిణీ చేశారు. జక్కల చెరువు గ్రామంలో జక్కల చెరువు ప్రతాప్ ఆధ్వర్యంలో పెన్షన్ పంపిణీ చేశారు. దాదాపు ఒకటవ తేదీన నూరు శాతం పూర్తయ్యేలా కృషి చేస్తామని మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా తెలిపారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎం.కె చౌదరి, చికెన్ సీనా, జక్కల చెరువు ప్రతాప్, లాయర్ సోమశేఖర్ రా- లాయర్ సోమశేఖర్, రమేష్, లక్ష్మణ్, రాజా మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు పాల్గొన్నారు.